Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ యొక్క మాట చెప్పుకున్న 30 నిమిషాలలో మీరు ఎదురు చూడని డబ్బు మీకు వస్తూ ఉంటుంది. ఇది ఒక రోజు రెండు రోజులు కాదు, జీవితాంతం కూడా మనకు కావలసిన అద్భుతమైన ఒక angel number and switch word method అన్నమాట. ఈ మెథడ్ చెప్పుకున్నందువల్ల మీకు డబ్బు అనేది ముఖ్యంగా విపరీతమైన ధన యోగం అనేది కలుగుతుంది. ఇక ఆ మాట ఏంది, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు వారాహ్యమ మంత్రాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, అదేవిధంగా ఏ రోజుకు ఆ రోజు చేసే పరిహారాలు కానివ్వండి, స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాము. వీటిలో భాగంగానే ఈరోజు కూడా మీకు డబ్బుకు సంబంధించి అద్భుతమైన ఒక angel number and switch word అంటే ఏంది షేర్ చేయబోతున్నాను. ఇక ఈ స్విచ్ వర్డ్ అంటే ఏంటి, ఈ ఏంజల్ నెంబర్స్ ఎలా యూజ్ చేయాలి, ఎలా మనకు ఉపయోగపడతాయి అని తెలుసుకోవడం అనేది చాలా వీడియోస్లో నేను మీతో పంచుకున్నానండి. కానీ కొత్తగా చూసే వాళ్ళకి ఒకవేళ తెలియాలి అని చెప్పి మరొకసారి చెప్తున్నాను. మనకు ఇండియాలో ఎలా అయితే మనం పూజలు, మంత్రాలు, అదేవిధంగా హోమాలు ఇలాంటివన్నీ ఎలా అయితే నమ్ముతామో, ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా ఈ ఏంజల్ నెంబర్స్ అలాగే స్విచ్ వర్డ్స్, మేనిఫెస్టేషన్స్ ఇవన్నీ కూడా చక్కగా వాళ్ళు నమ్ముతూ వాటితో వాళ్ళు ఎక్కువ ఫలితం అనేది పొందుతూ ఉంటారండి. వాటిలో భాగంగానే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి కనుగొనబడ్డాయి. వీటితో నమ్మకంగా చేసినప్పుడు ఈ విశ్వం, పంచభూతాలు మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా జరిపించే తీరుతారు. మనకు చేయవలసిందల్లా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదండి. చేయాల్సింది మనం కొంత సమయం, ఒక రోజులో ఒక 2 నిమిషాలు అనేది ఖర్చు చేస్తే సరిపోతుంది. మనకు తప్పకుండా మనకు కావలసిన ధనం కానీ మన కోరికలు తీరడం కానీ జరుగుతుంది. ఇక ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవటానికి ఎలాంటి రూల్స్ అనేవి లేవన్నమాట. అంటే పీరియడ్స్ టైంలో చేయొచ్చా, నాన్ వెజ్ చేయొచ్చా, వేరే మతం వాళ్ళు చేయొచ్చా అని ఎలాంటి కట్టుబాట్లు ఏమీ లేకుండా, చిన్న పెద్ద వేరే మతం ఇలాంటి కట్టుబాట్లు ఏమీ లేకుండా ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనం ఇంగ్లీష్లో ఉన్న స్విచ్ వర్డ్స్ ఇంగ్లీష్లోనే చెప్పుకున్నప్పుడే వాటికి ఫలితం ఉంటుంది. వేరే భాషలో మనం భాష మార్పిడి అనేసి చెప్పుకోకూడదు అన్నమాట. మనం వీటి అర్థం తెలిసి చెప్పుకున్నా తెలియక చెప్పుకున్నా వీటికైన ఫలితం మాత్రం తప్పకుండా మనకు లభిస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా ఈ యొక్క మెథడ్స్ని ఫాలో అవ్వచ్చు. ఇక ఏం చేయాలి అంటే మొట్టమొదటిగా మనకు ఎప్పుడూ డబ్బు ఉండాలి, లేదా హఠాత్తుగా మనకు అత్యవసర డబ్బు అవసరం, మనం ఏదో ఒక విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, డబ్బు వస్తుందో లేదో తెలియదు అనే అనుమానంలో ఉన్నప్పుడైనా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబరు మీ చేతిలో, మీ ఒంట్లో ఎక్కడైనా సరే, సపోజ్ ఒక వాచ్ కట్టే దగ్గర, మణికట్టు దగ్గర కూడా రాసుకోవచ్చు అనమాట. ఏ యొక్క పెన్ను బ్లాక్ తప్ప గ్రీన్, రెడ్, బ్లూ ఏ యొక్క పెన్ యూస్ చేసైనా సరే, స్కెచ్ మార్కర్, హైలైటర్ ఏదైనా సరే మీరు మీ మణికట్టు దగ్గర ఈ యొక్క నెంబర్ అనేది రాసుకోవచ్చు అనమాట. ఇలా రాసుకున్నప్పుడు మీరు ఊహించని విధంగా మీకు డబ్బు అనేది మీకు సరైన సమయంలో అనేది తప్పకుండా వచ్చి చేరుతుంది. ఇక ఆ యొక్క నంబర్ అనేది ఏంటి అంటే మన చేతి మణికట్టు దగ్గర 9681257, 96, 81, 257 ఈ యొక్క డబ్బుని మనకు విపరీతంగా చేర్చగలిగిన ఈ యొక్క నంబర్ని అనేది మన చేతి మణికట్టు దగ్గర అనేది బ్లాక్ తప్ప ఏ కలర్ పెన్నుతో అయినా సరే రాసుకోండి. మీరు రాసుకున్న 30 నిమిషాల్లోనే మీకు కావలసిన అమౌంట్ అనేది తప్పకుండా వచ్చే తీరుతుంది. ఒకవేళ పెద్ద అమౌంట్ కావాలి అనుకున్నప్పుడు మీరు 2-3 రోజులైనా సరే ఈ యొక్క నంబర్ అనేది మీ చేతిలో రాసి పెట్టుకోనండి. మీ ప్రయత్నాలు అవి మీరు చేస్తూ ఉండేటప్పుడు తప్పకుండా మీ అవసరానికి తగ్గ అమౌంట్ ఖచ్చితంగా వస్తుంది. ఇక మనకు ఎప్పుడు కూడా జీవితాంతం కూడా డబ్బు అనేది అవసరం కదా. జీవితాంతం ఎప్పుడు మనకు డబ్బు విపరీతంగా చేర్చిపెట్టే డబ్బు అనేది మనకు రావాలంటే, అంటే సపోజ్ మనకు మనం చేసే పనిలో మంచి అభివృద్ధి కలగడం, మంచి జాబ్ అనేది ఆ జాబ్కి తగిన ఫలితం రాకుండా, ఇంక్రిమెంట్లు రాకుండా మనం ఏదైతే బాధపడుతూ ఉంటామో ఆ ఇంక్రిమెంట్లు రావటం, అదేవిధంగా మనం ఎవరికైనా అప్పు ఇచ్చేసి ఆ అప్పు ఇచ్చినప్పుడు అవి తిరిగి రాకుండా ఎదురు చూస్తూ ఉంటాం. ఆ యొక్క అమౌంట్ రావాలన్నా సరే మీరు ఎదురు చూడని ఒక అమౌంట్ ఇచ్చేసి మర్చిపోయి ఉంటారు. మీ వాళ్ళు హఠాత్తుగా వాళ్ళ గుర్తుండి తెచ్చి ఇచ్చే ఒక అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు ఇంకా రాదులే, ఇంకా వాళ్ళు అడిగి అడిగి ఊరుకున్నాము ఎన్నో రోజులుగా, ఇంకా వాళ్ళు ఇవ్వరు అనుకొని మీ డబ్బులు వదిలేసుకో ఉంటారు. అలాంటివి కూడా వాళ్ళ దగ్గర వచ్చినప్పుడు తప్పకుండా ఈ యొక్క స్విచ్ వర్డ్ చెప్పుకున్నప్పుడు మీకు వాళ్ళకై వాళ్ళు తెచ్చిచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క స్విచ్ వర్డ్ ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది పలు విధాలుగా నీకు డబ్బు అనేది చేర్చిపెడుతుంది అన్నమాట. ఇక ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే, ఈ స్విచ్ వర్డ్ని మీరు రోజుకి వీలైనన్ని సార్లు చెప్పుకోండి. టైం అనేది లేకుండా ఎప్పుడు సమయం ఉంటే కూడా అప్పుడు చెప్పుకుంటూ ఉండండి. తప్పకుండా మీకు నలుమూలల నుంచి డబ్బు అనేది చేరుతుంది. ఇక ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని చూద్దామా. Squirrel bring gold clouds windfall. Squirrel bring gold clouds windfall. ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది మీకు ఎన్నిసార్లు వీలవుతుందో అన్నిసార్లు చెప్పుకోండి. ఒక ఉరామరిగా 1 మినిట్ నుంచి 2 మినిట్స్ వరకు కూడా చెప్పుకోండి. ఎన్నిసార్లు అయినా సరే రోజుకు చెప్పుకోవచ్చండి. తప్పకుండా మీకు విపరీతమైన ధన యోగం అనేది కలుగుతుంది. చెప్పిన మీరు ఈ యొక్క మాట చెప్పుకున్న ఒక ఇక్కటైన పరిస్థితుల్లో ఉన్నారు, మీకు డబ్బు కావాలి అనుకొని ఈ స్విచ్ వర్డ్ చెప్పుకున్నప్పుడు మీకు విపరీతంగా ఒక 30 నిమిషాల్లో కూడా మీకు కావాల్సిన డబ్బు అనేది తప్పకుండా మీకు మీ చేతిలో చేరుతుంది. ఏదో ఒక విధంగా, అది అప్పు రూపంలో అయినా, మీకు ఇవ్వాల్సిన వాళ్ళైనా, లేదా మీ ఇంట్లో ఉండి మీరు మర్చిపోయిన డబ్బు అయినా సరే మీకు చేరుతుందన్నమాట. అదేవిధంగా ప్రతిరోజు కూడా మనకు డబ్బు అవసరం కాబట్టి ప్రతిరోజు కూడా ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవచ్చు. మీరు ఈ యొక్క స్విచ్ బోర్డ్ని ఒక పేపర్లో ఒక 5 టైమ్స్ అనేది రాసుకొని మీ పర్సులో కానీ, మీ జేబులో కానీ, వ్యాలెట్లో కానీ పెట్టుకొని మీరు ఎప్పుడైతే ఫ్రీగా ఉంటారో, ట్రావెల్ చేసేటప్పుడైనా లేదా భోంచేసేటప్పుడు, ఏదైనా ఖాళీ సమయంలో ఉన్నప్పుడు మీరు ఈ యొక్క స్విచ్ బోర్డ్ని పేపర్లో రాసి పెట్టుకున్నారు కదా, దాన్ని చూసుకున్న అది మళ్ళీ మీ దగ్గర వెంటే ఉండేటట్టు చూసుకున్నప్పుడు ఏంటంటే ధన లాభం అనేది విపరీతంగా పెరుగుతుంది. మీరు చేసే పనిలో ఏదో ఒక విధంగా మీకు మంచి ఇంక్రిమెంట్లు రావటం, మంచిగా ధన అభివృద్ధి అనేది జరుగుతుంది. మీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్విచ్ బోర్డ్ ఉపయోగకరంగా ఉంటుంది. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఏదైనా మనం ఖర్చు పెట్టిన అవసరం లేదండి, ఏది ఖర్చు పెట్టిన అవసరం లేదు. మనం నమ్మకం అనే పెట్టుబడి పెట్టి నమ్మకంగా చెప్తే చాలండి, ఏదో ఒక విధంగా మనకు తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.